నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తే యోగీశ
సూత్రవత్యా సమేతం
విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్రగదాధరం
ధన్యన్యా వామతः సర్వాన్ భర్జయంతౌ దివోకసః.
వందే వైకుంఠసేనాన్యం దేవం సూత్రవతే జగం
యత్రేంద్రశిఖరస్పందే విశ్వమేతద్వ్యవస్థితం.
ప్రజద్వష్టరిత్యాస.
లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
ఏకేన చక్రమపరేణ కరేణ శంఖమన్యేన సింధు తనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ హస్తముద్రా లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ.
నృసింహం
భీషణం భద్రం
భీషణం భద్రం
మృత్యుమృత్యుర్నమామ్యహం. సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభా
కోటి సూర్య సమప్రభా
అజ్ఞానాంధస్య మే దేవ.
విశ్వక్సేనాయ నమః. గుణధన్యం.
ఎంత చెప్పినా వినకపోయినా హిరణ్యకశ్యపుడు ఆ ప్రహ్లాదుణ్ణి ఈ కొండ మీద నుంచి సముద్రంలోకి విసిరేస్తే రక్షించినటువంటి స్థలం. ఆ రక్షింపబడ్డ తర్వాత ఆ శ్రీమన్నారాయణ ప్రార్థన చేస్తాడు. పినతండ్రిని చంపబోయేటువంటి చంపిన రూపంలో, తండ్రిని చంపబోయేటువంటి రూపంలో రెండు రూపాలతో నీ యొక్క దర్శనం ఇస్తే ఏకకాలంలో ఆరాధన చేసుకుంది వీలుగా నాకు దర్శనం ఇయ్యు అని ప్రహ్లాదుని కోరగా, ఈ భూలోకం నుంచి త్రాహి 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 రక్షించు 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 అని అరుస్తుంటే స్వామి వైకుంఠం నుంచి పరుగు పరుగున వస్తూ జారిపోతున్నటువంటి ఆ పంచను కూడా ఆగి కట్టుకుంటే భక్తుడు ఎక్కడ ఇబ్బంది పడతాడా అని చెప్పనని ఆగకుండా విశ్రస్తం పీతవస్త్రం నిజగట యుగళే సవ్యహస్తేన గృహన్, ఆ జారిపోతున్నటువంటి పంచని పైకి లాగి పట్టుకుని అలాగే పరిగెడుతున్నాడు స్వామి ఆగి కట్టుకోకుండా. ఆయన వేగానికి వెనకాల వస్తున్న గరుడాల వారు కూడా ఆ వేగాన్ని అందుకోలేకపోయాడు. సరే, అక్కడ స్వామి దగ్గర చేరిన తర్వాత ఆ గరుడాల వారు రొప్పుతూ రొప్పుతూ ఉంటే పాయయన్ అన్యపాణం, ఈ బొటన వేలిని ఆ గరుడాల వారి నోట్లో వేద్యం చేస్తే ఆయన ఆ అమృతపానాన్ని సేవిస్తూ అలా స్వామి ఏం చేస్తున్నాడట.
మనలో భక్తి అనేది కనుక ఉంటే మనం స్వామిని పిలిస్తే మన దగ్గరకు వచ్చేటట్టు స్వామి అంత మంచి స్వామి మన స్వామి.
బలిని తొక్కి పాతాళానికి పంపినాడు. భక్తజన పోషకుడు నరసింహుడు తన భక్తుని మాటను నిజము చేయగా జమదగ్ని పుత్రుడుగా జన్మించినాడు. తండ్రి మాట నిజము చేసి చూపినాడు. దుష్టులైన రాజులను చంపినాడు. పరశురామునిగా అవతరించే నరసింహుడు. బోలో. ఎలా వచ్చాడు నరసింహుడు, ఎలాగా వచ్చాడు నరసింహుడు. బోలో. పాడిన నరసింహుడు. బోలో. వేదంబుల సృష్టికే మూలంబుగా ఆ వేదంబులు తస్కరి దేవతలను కాపాడే నెపము చే భూనితాను వరాహావతారంబున అవతరించి స్వామి భూదేవిని ఉద్ధరించే నరసింహుడు. బోలో.